నకిలీ మద్యం కేసులో సంచలన వీడియో బయటకు వచ్చింది. నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు సంచలన విషయాలు బయటపెట్టారు. వైసీపీ పాలనలో అప్పటి మంత్రి జోగి రమేష్ ఆధ్వర్యంలో నకిలీ మద్యం తయారీ చేసినట్లు జనార్దన్ రావు తెలిపారు. టీడీపీ ప్రభుత్వం రాగానే నిఘా పెరగడంతో నకిలీ మద్యం వ్యాపారం ఆపేశామన్నారు. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో జోగి రమేష్ నాకు కాల్ చేసి నకిలీ మద్యం తయారు చేయాలని చెప్పారు. టీడీపీ ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించడానికి మళ్లీ నువ్వు నకిలీ మద్యం తయారీ మొదలు పెట్టాలని జోగి రమేష్ నాతో అన్నారు. ఇబ్రహీంపట్నంలో పెట్టాలి అనుకున్నాం. కానీ జోగి రమేష్ ఆదేశాలతో మొదట తంబలపల్లె నియోజకవర్గంలో తయారీ మొదలుపెట్టాం. తంబలపల్లె నియోజకవర్గంలో లిక్కర్ షాపులు నేను తీసుకున్నా. తంబలపల్లె నుండి ప్రారంభిస్తే చంద్రబాబు ప్రభుత్వంపై బురద జల్లొచ్చు, అది మనకి అడ్వాంటేజ్ అవుతుంది అని జోగి రమేష్ అన్నారు అని నకిలీ మద్యం కేసులో A1 నిందితుడిగా జనార్దన్ రావు తెలిపాడు. వేరే వాళ్ల పేరు మీద రూమ్ అద్దెకు తీసుకుని లిక్కర్ తయారీకి కావలసిన యంత్రాలు అన్నీ తీసుకొచ్చాం. లిక్కర్ తయారీ చేయండి. మంచి సమయం చూసి మీరు ఎవరూ లేనప్పుడు దాన్ని ప్రభుత్వం మీద రుద్దుదామని జోగి రమేష్ నాతో అన్నారు. నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి సహాయం చేస్తానని జోగి రమేష్ హామీ ఇచ్చారు. అంతా రెడీ అయిన తరువాత నన్ను ఆఫ్రికాలో ఉన్న నా ఫ్రెండ్ దగ్గరకు పంపారు. జోగి రమేష్ తన మనుషుల ద్వారా ఆ డిపార్ట్మెంట్కు లీక్ ఇచ్చి రైడ్ చేయించాడు. తద్వారా ప్రభుత్వానికి చెడు పేరు తీసుకురావాలని కుట్ర చేశాడు అది నిందితుడు జనార్దన్ రావు తెలిపాడు. నకిలీ మద్యం కేసులో జనార్దన్ రావు సంచలన వీడియో. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి జోగి రమేష్ చెప్పారు. చంద్రబాబు టీడీపీ వారిని సస్పెండ్ చేయడంతో జోగి రమేష్ మరో ప్లాన్ వేశారు. మన ప్లాన్ వర్కౌట్ అవలేదు. ఇబ్రహీంపట్నంలో కూడా రైడ్ చేయిద్దాం. సరుకు తీసుకొచ్చి పెట్టి అని జోగి రమేష్ అన్నారు. పెట్టు అని జోగి రమేష్ అన్నారు. ఇబ్రహీం గోడౌన్లో ముందు రోజే అన్నీ తీసుకొచ్చి పెట్టమని జోగి రమేష్ అన్నారు. జోగి రమేష్ చెప్పినట్లే లీక్ ఇచ్చి రైడ్ చేయించాడు. సాక్షి మీడియాను కూడా ముందే అక్కడ ఉంచారు. అనుకున్నది అంతా జరిగింది. చంద్రబాబు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. అంతా బాగా జరిగింది. నువ్వు రావాల్సిన అవసరం లేదు అని జోగి రమేష్ అన్నారు అని జనార్దన్ రావు వివరించాడు. అంతా నేను చూసుకుంటా, బెయిల్ ఇప్పిస్తా అని హామీ ఇచ్చిన జోగి రమేష్ హ్యాండ్ ఇచ్చాడు. నా తమ్ముడిని కూడా ఇందులో జోగి రమేష్ ఇరికించారు. నా ఫ్రెండ్ జై చంద్రారెడ్డి ఎలాగో ఆఫ్రికా వ్యాపారాలు చేసుకుంటున్నాడు. అతనికి వచ్చే ఎన్నికల్లో సీటు రాదు అని జోగి రమేష్ నన్ను నమ్మించారు. జై చంద్రారెడ్డికి జరిగిన దానికి అసలు సంబంధం లేదు. జోగి రమేష్తో నాకు చిన్నప్పటి నుండి పరిచయం. నన్ను నమ్మించి జోగి రమేష్ మోసం చేయడంతో బయటకు వచ్చి నిజం చెబుతున్నాం అని సంచలన విషయాలను జనార్దన్ రావు బయటపెట్టారు.